టాలీవుడ్లో విలన్ పాత్రలో తనదైన ముద్ర వేసి ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు షియాజీ షిండే. తెలుగులో ఎన్ని సినిమాల్లో విలన్ పాత్రలో సహాయ నటుడుగా కనిపించి మెప్పించాడో లెక్కే లేదు. అయితే ప్రస్తుతం ఆయన ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు తెలుస్తోంది. గత కొద్ది కాలంగా సినిమాలకు దూరంగా ఉన్న షిండే ఏప్రిల్ 11వ తేదీన అనారోగ్యంతో సభ్యులతో హాస్పిటల్ సభ్యులు అంటే కుటుంబ సభ్యులు ఆయన్ని ఆసుపత్రిలో చేర్చించినట్టు తెలుస్తుంది. గురువారం నాడు ఛాతీ నొప్పి రావడంతో వెంటనే ఆయన్ను కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించినట్టు తెలుస్తుంది. ఆసుపత్రిలో కొన్ని పరీక్షలు చేసిన డాక్టర్లు ఆయన గుండెలో మెయిన్ బ్లాక్స్ ఉన్నట్లు గుర్తించారు. వెంటనే యాంజియోప్లాస్టీ చేసినట్లు సమాచారం. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగానే ఉన్నట్లు డాక్టర్లు వివరించారు. త్వరలోనే ఆయన డిశ్చార్జ్ కానున్నట్లు సమాచారం. అయితే షియాజీ షిండే కొన్ని రోజుల క్రితమే ఛాతీ నొప్పి వచ్చిందని, అప్పుడే ఆసుపత్రికి వచ్చి కొన్ని పరీక్షలు చేయించుకున్నారని డాక్టర్లు చెప్పారు. ఈసీజీ పరీక్షలు చేయగా గుండెలో మెయిన్ బ్లాక్ ఉన్నట్లు గుర్తించారు వైద్యులు. ఆ తర్వాత మళ్లీ నిన్న ఛాతీ నొప్పి రావడంతో వెంటనే అతనికి యాంజియోప్లాస్టీ చేశాము అని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నప్పటికీ కూడా గుండె సంబంధితమైన సమస్యలు రావడంతో కొద్దిగా జాగ్రత్తగా భవిష్యత్తులో కూడా ఉండాలని, తీవ్రమైన భావోద్వేగానికి వాటికి లోనవ్వకూడదని పేర్కొన్నారు వైద్యులు.